అందరికీ నమస్తే అండి. దేశంలోనే ఫస్ట్ టైం రాష్ట్ర ప్రభుత్వం ఒక విప్లవాత్మక ప్రజాసేవకు, పౌర సేవలకు శ్రీకారం చుట్టింది. అదే వాట్సాప్ గవర్నెన్స్. వాట్సాప్ గవర్నెన్స్ చాలా కీలకమన్నమాట. నిజంగా ఒక విప్లవాత్మకమైన మార్పే. మనం గత ప్రభుత్వం ఉన్నప్పుడు, మనం అంతకుముందు 2019కి ముందు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా లేదా ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంకేదైనా అవసరం ఉన్నా సరే ఆ ఆఫీసులకు వెళ్ళేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక 2019లో సచివాలయాలు తీసుకొచ్చారు. సో అవి మన ఇంటి దగ్గరే, మన ఊర్లోనే, మన ఇంటి దగ్గరలోనే సచివాలయాలు ఉండేవి. సచివాలయాలకు వెళ్తే సరిపోయేది. సచివాలయాల్లో రకరకాల పౌర సేవలు అందించేవాళ్ళు. ఇప్పుడు దాన్ని సంస్కరిస్తూ, దాన్ని మరింతగా విస్తృతం చేస్తూ, దాన్ని మరింతగా చేరువ చేస్తూ కూటమి ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చింది. ఒక వాట్సాప్ నెంబరు. ఈ రోజుల్లో వాట్సాప్ వాడని వాళ్ళు ఎవరు? అందరూ వాడతారు. చదువు రాని వాళ్ళు కూడా వాట్సాప్లో ఖచ్చితంగా యాక్టివ్గానే ఉంటారు. తెలుగులో టైప్ చేస్తూ కూడబలుక్కుంటూ టైప్ చేసే వాళ్ళు కూడా వాట్సాప్లో యాక్టివ్గానే ఉంటారు. అట్లీస్ట్ పెట్టకపోయినా తిరిగి వచ్చేవని చూడడానికి ఉంటారు. సో అట్లా స్మార్ట్ ఫోన్లు వాడేవాళ్ళు వాట్సాప్లో వాడే ప్రతి ఇంట్లో కూడా కనీసం 2-3 వాట్సాప్ నెంబర్లు అయితే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. సో వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఖచ్చితంగా విప్లవం. అంటే ప్రతి ఇంటికి కూడా గవర్నమెంట్ని, పరిపాలనని దగ్గర చేయడమే. సో దీనిలో ప్రభుత్వం ఈరోజు ఒక నెంబర్ తీసుకొచ్చిందనమాట, వాట్సాప్ గవర్నెన్స్ అని. ఆ నెంబర్ మేబీ మీ అందరికీ చూసే ఉంటారు, 9552300009. ఈ నెంబర్కి మీరు జస్ట్ ఒక మెసేజ్ పెడితే మీకు ఆటోమేటిక్ రిప్లై ఒకటి వస్తుంది. వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం, మీ సౌకర్యమే మా ప్రాధాన్యం, వివిధ పౌర సేవలను సులభంగా, త్వరితగతిన, పారదర్శకంగా పొందేందుకు సంపూర్ణ మద్దతును అందిస్తున్నాము, దయచేసి మీకు కావాల్సిన పౌర సేవను ఎంచుకోండి అని చెప్పి సేవను ఎంచుకోండి అనే ఒక ఆప్షన్ వస్తుంది. మీరు ఆ సేవను ఎంచుకోవడానికి చూడాలి. అందులో దేవాలయాల బుకింగ్లు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ టికెట్ బుకింగ్ సేవలు, అలాగే ఎనర్జీ అంటే కరెంట్ బిల్లులు చెల్లింపు, అలాగే సీఎంఆర్ఎఫ్ ఏమైనా కావాలి అంటే సీఎంఆర్ఎఫ్ అప్లై చేసుకోవడం, అలాగే సిడిఎంఏ సేవలు, అలాగే రెవెన్యూ సేవలు అంటే ఏమైనా certificates, caste certificate, income certificate లాంటివి కావాలంటే రెవెన్యూ సేవలు, అలాగే ఆరోగ్య కార్డు సేవలు అంటే ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి, అలాగే పోలీస్ శాఖ సేవలు, ఫిర్యాదులు, అలాగే మిస్సింగ్ డాక్యుమెంట్లకు సంబంధించి ఇట్లా మనం ఏదో ఒక సేవ ఎంచుకోవచ్చు. నేను ఇక్కడ రెవెన్యూ సేవలు ఎంచుకుంటున్నా. సో ప్రస్తుతానికి నాకు రెవెన్యూ సేవలు నిర్ధారించండి అని వచ్చింది. సో అట్లా మనం ఒక మెసేజ్ చేసిన తర్వాత ఆటోమేటిక్ రిప్లై ఒకటి వస్తుంది. దానిలో మనం ఆ డిపార్ట్మెంట్ మనకి ఏం కావాలో అది ఎంచుకోవచ్చు అనమాట. ఎంచుకున్న తర్వాత వాళ్ళు నెక్స్ట్ రెస్పాన్స్, నాకు ప్రస్తుతానికైతే రెస్పాన్స్ రాలేదు, ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం రకరకాలుగా టెస్టింగ్లు అవి ఇవి బోల్డ్ ఉంటాయి కాబట్టి సర్వర్ కాస్త బిజీగా ఉంటుంది కాబట్టి మేబీ ఒక్క 2-3 రోజుల్లో ఆన్ ట్రాక్ ఉండొచ్చు. ఏమైనా సాంకేతికంగా సమస్యలు వచ్చినా దీన్ని పరిష్కరించుకుంటూ వెళ్తారనమాట. ఇది ఖచ్చితంగా దేశంలోనే ఫస్ట్ టైం, దేశంలోనే ఒక విప్లవాత్మకమైన మార్పు.
ప్రతి ఇంటికి ప్రభుత్వం దగ్గర ఉన్నట్టే. అంటే మీరు ఇంట్లో ఉండి యాక్చువల్లీ మీరు ఆర్టీసీ బుక్ చేసుకోవచ్చు, ఫోన్పే ద్వారా కరెంటు బిల్లులు కట్టుకోవచ్చు. ఇందులో చాలా వరకు మనం ఇంట్లోంచి చేసుకునేవే, కానీ వాట్సాప్లో మెసేజ్ ద్వారా చేసుకోవడం చాలా ఈజీ కదా. ఇది ఇప్పుడు మనం కరెంట్ బిల్లులు కట్టాలంటే ఫోన్పే ఓపెన్ చేయాలి, లేదంటే ఏపీఎస్పీడీసీఎల్ దానికి సంబంధించిన యాప్ ఓపెన్ చేసి కట్టాలి. ఇప్పుడు వాట్సాప్లో కట్టేయచ్చు. అలాగే మీరు ఇన్కమ్ సర్టిఫికేట్, రకరకాల సర్టిఫికేట్లు వాట్సాప్ ద్వారా పొందుకోవచ్చు. అలాగే మీ సర్టిఫికేట్లు వెరిఫై చేసుకోవచ్చు. అలాగే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇలా అనేక రకమైన సేవలు వాట్సాప్ ద్వారా రావడం అనేది ఖచ్చితంగా విప్లవం. సో దీన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారనేది కీలకం. దీని రెస్పాన్స్ ఖచ్చితంగా బాగుంటుంది. మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. Thank you.